Welcome to my YouTube channel RAMESH online. A P ఉద్యోగులు మరియు పెన్షన్ల సెప్టెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం అక్టోబర్ రెండు మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాల సమయానికి చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే మనకి ఈ సెప్టెంబర్ నెల జీతాలకు సంబంధించి నిన్నటి రోజునైతే కొంతమంది ఉద్యోగులకి జమ కావడం జరిగింది. అది కూడా అది కొద్ది మంది ఉద్యోగులకి, ముఖ్యంగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉద్యోగులకైతే జమ కావడం జరిగింది. అందులో మనం చూసినట్లయితే పంచాయతీరాజ్ ఉద్యోగులకి, అదేవిధంగా వాటర్ రీసోర్స్ డెవలప్మెంట్ ఉద్యోగులకి, A P judicial department, A P treasuries and account శాఖ ఉద్యోగులకి ఇలా కొద్ది మందికి అయితే జీతాలు జమ అయ్యాయి. అది కూడా ఉదయం పది గంటల లోపల మాత్రమే జమ అయిన వారికి జమ అయినాయి. అయితే మరి కొంతమందికి మనం చూసినట్లయితే వాళ్ళకి ఈ విధంగా బ్యాచ్ నెంబర్లు కూడా నిన్న అలాట్మెంట్ కావడం జరిగింది. అయితే సాధారణంగా బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయినటువంటి ఒక గంట నుంచి రెండు గంటల లోపలైతే మనకి జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ కావాలి. కానీ నిన్న ఏ స్థితిలో ఉన్నాయో బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్ అయ్యి ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట అప్పటికి కూడా అదే స్థితిలో కొనసాగుతూనే ఉన్నాయి. ఎందుకంటే దీనికి కారణం ఏంటంటే ఎస్బీఐ సర్వర్ల సమస్య అని చెప్తూ ఉన్నారు. ఈ విధంగా వీటిలో కనుక కదలిక వచ్చినట్లయితే ఈరోజు ఆ సర్వర్ల సమస్య తగ్గి కదలిక వచ్చినట్లయితే ఈ విధంగా బ్యాచ్ నెంబర్లు పడినటువంటి ఆ బిల్లులు అయితే జమ అవుతాయి. ఇక మనం చూస్తున్నాము, ఇందాక ఒంటి గంటప్పుడు కూడా స్టేట్ బ్యాంక్ సంబంధించినటువంటి ఈ విధంగా టెక్నికల్ ఇష్యూ అయితే రావడం జరిగింది. Your request failed due to a technical issue, please try after some time అనేటువంటి యొక్క ఈ యొక్క మెసేజ్ని కూడా అయితే చూపడం జరిగింది. కాబట్టి ఈ విధంగా బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయినటువంటి బిల్లులకు మాత్రమే టెక్నికల్ ఇష్యూ తొలగిపోతే ఈరోజు జమ అవుతాయి. మిగిలిన వారి బిల్లులు కనుక మనం చూసినట్లయితే అవన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలను చూపిస్తున్నాయి. మిగిలిన విద్యాశాఖ సంబంధించినటువంటి ఉద్యోగులకు కానీ అదేవిధంగా పెన్షన్లకు సంబంధించినటువంటి బిల్లులన్నీ కూడా ఎటువంటి కదలిక లేదు, అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. అయితే ఆర్బీఐ నుంచి వచ్చేటువంటి మూడు వేల కోట్ల రూపాయల నిధులైనటువంటివి రేపు మధ్యాహ్నం అనగా ఉదయం పది గంటల తర్వాత బ్యాంకు వేళల్లో మన రాష్ట్ర ఖజానాకు చేరుతాయి. కాబట్టి అప్పటి నుంచి బిల్లుల్లో కదలిక వచ్చి మనకి రేపు సాయంత్రానికైతే మిగిలిపోయినటువంటి ఆ eighty to eighty five percent ఉద్యోగులకి, అదేవిధంగా పెన్షన్లు అందరికీ కూడా పూర్తి స్థాయిలో జీతాలు మరియు పెన్షన్లు అనేవి జమ అవుతాయి. కాబట్టి ఈ రోజుకైతే ఆ బ్యాచ్ నెంబర్లు వచ్చినటువంటి వారికి అయితే అవకాశం ఉంటుంది, కానీ మిగతా ఐదు ఎవరికి కూడా జీతాలు పెన్షన్లు జమ కావు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి సమాచారం.